Kathamanjari ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు శ్రావ్య సంచిక. జన్మదిన సంచిక రెండు వేల ఇరవై నాలుగు పల్లెకు పోదాం కథల పోటీలో ప్రోత్సాహక బహుమతి పొందిన కథ తల్లి చిరునామా. కలం గాయత్రి, గళం సరస్వతి కరవది. కాసేపు బయటికి తీసుకెళ్లరా, ఊపిరాడటం లేదిక్కడ, మెల్లగా కొడుకు రఘురాం చేయి పట్టుకుని చెప్పింది కామేశ్వరి. తల్లి వంక చూశాడు రఘురాం. ముడతలు పడిన దేహం, సన్నటి శరీరానికి ఆచ్ఛాదనగా పల్చటి నూలు చీర, ఊడిపోతున్న తెల్లటి జుట్టు, గాజుగోళాల్లాంటి కళ్ళు. తల్లికి ఎనభై మూడేళ్లు. నాలుగేళ్ల క్రితం దాకా బాగానే తిరిగింది. రెండేళ్ల క్రితం వరకు ఇంట్లోకి బయటికి తిరిగేది. ఇప్పుడు మరీ మంచానికే పరిమితం అయింది. ఆవిడకు కాళ్ళు సహకరించటం లేదు. తల్లిని చూసుకోవడానికి పని మనిషిని పెట్టాడు రఘురాం. తనకు భార్య గౌరికి ఉద్యోగాలు. ఉదయం వెళ్తే సాయంత్రం వస్తాడు తను. గౌరీ లెక్చరర్. ఆమెకు కాలేజీలో షిఫ్ట్ మధ్యాహ్నం మూడింటికి అయిపోతుంది. గౌరికి హెల్ప్ చేయటానికి పని మనిషి ఎప్పుడూ ఉంటుంది. ఈ మధ్య రఘురాం కూతురు మహిమ, కొడుకు కాశ్యప్ల పెళ్ళిళ్ళు అయ్యాయి. అల్లుడు కూతురు బెంగళూరులో ఉంటారు. కొడుకు కోడలు లండన్లో డాక్టర్లు. తల్లి చెయ్యి పట్టుకున్నాడు రఘురాం. మెత్తటి చెయ్యి. అలాగేనమ్మా, తీసుకెళ్తాను అన్నాడు మృదువుగా. కాసేపు తల్లితో ఆఫీసు విషయాలు మాట్లాడాడు. ఇంతలో గౌరీ కప్పులో మెత్తగా కలిపిన చారన్నం తీసుకొచ్చింది. తల్లిని మెల్లగా లేవతీసి దిండు మీద ఆనించి కూర్చోపెట్టి చెంచాతో జావలాంటి అన్నం తినిపించసాగాడు. చిన్న కప్పు చారన్నం తినిపించటానికి అరగంట పడుతుంది. ప్రతిరోజు రాత్రిపూట తల్లికి తనే అన్నం తినిపిస్తాడు రఘురాం. రోజులో ఇంట్లో ఆఫీసులో రోజువారీ పనులు ఎన్ని ఉన్నా తల్లికి అన్నం తినిపించడం మాత్రం సాధారణంగా మానుకోడు రఘురాం. రోజులో తల్లితో కొంచెం సేపైనా గడపటం రఘురాంకు ఎంతో సంతృప్తినిస్తుంది. నువ్వు వెళ్ళి అన్నం తిను, ఆలస్యం అవుతోంది అంది కామేశ్వరి. ఇప్పుడు ఏడున్నరే అయిందమ్మా, అప్పుడే అన్నం ఏంటమ్మా? ఆలస్యంగా తింటే ఆరోగ్యం పాడవుతుంది, వెళ్ళు అంది కామేశ్వరి. తల్లిని చూసి నవ్వుతూ, ఇంకా చిన్నపిల్లల్లా కనిపిస్తున్నానా నేను అన్నాడు రఘురాం. నవ్వింది కామేశ్వరి. తల్లికి ప్యాడ్ మార్చమని పని మనిషి రమణమ్మకు చెప్పి హాల్లోకి వచ్చాడు రఘురాం.
రఘురాం తల్లి కామేశ్వరి, తండ్రి మనోహరరావు. ఇద్దరు ప్రకాశం జిల్లాకు చెందినవారే. కందుకూరు గవర్నమెంట్ కాలేజీలో కామేశ్వరి లెక్చరర్గా పనిచేసేది. మనోహర్రావు ఆయుర్వేద వైద్యుడు. అతడి హస్తవాసి మంచిదని కందుకూరులో అతడికి చాలా మంచి పేరుండేది. కందుకూరు కాలేజీ కాంపౌండ్ చాలా విశాలంగా ఉండేది. కామేశ్వరి స్టూడెంట్లకు పర్యావరణ ప్రాముఖ్యత గురించి చెప్పి వాళ్ల చేత కాలేజీ కాంపౌండ్లో ఒక క్రమ పద్ధతిలో మొక్కలు నాటించేది. ఖాళీ సమయం దొరికితే చెట్ల మధ్యే గడిపేది. నందావారి వీధిలో ఇల్లు. ఇంటి ముందు వెనక చాలా చెట్లు పెంచింది కామేశ్వరి. అవి కాక ఇంట్లో బోలెడు కుండీలు ఉండేవి. కుండీల్లో పూల మొక్కలు కాక ఔషధ మొక్కలు పెంచేవాడు మనోహరరావు. అతనికి కందుకూరు శివార్లలో రెండెకరాల పొలం ఉండేది. ఆ పొలంలో ఆయుర్వేద మందులకు కావాల్సిన చెట్లు ఉండేవి. మనోహరరావు ఇంట్లోనే మూలికలతో మందులు తయారు చేసి వచ్చిన రోగులకు ఇచ్చేవాడు. తల్లిదండ్రులతో పాటు రాధిక, రఘురాములు ఇంట్లో మొక్కల ఆలన పాలన చూసుకునేవారు. పిల్లలు పెరిగారు. కావలిలో ఎలక్ట్రికల్ ఆఫీసులో పనిచేసే సూర్యంతో రాధిక పెళ్లి జరిగింది. ఆమెకిద్దరు పిల్లలు. రఘురాముకు భార్య గౌరికి హైదరాబాద్లో ఉద్యోగాలు. ఉండేది కూకట్పల్లి అపార్ట్మెంట్లో. తండ్రి చనిపోయి పదేళ్లయ్యింది. తండ్రి పోయాక తల్లిని తన దగ్గరకు తీసుకొని వచ్చాడు. తండ్రి ఉన్నప్పుడు ఆయన దగ్గర ఆయుర్వేద వైద్యం నేర్చుకున్నాడు రఘురాం. వైద్యంలో డిగ్రీ లేదు కానీ తెలిసిన వాళ్లకు మూలికా ఔషధాలు తయారు చేసి ఇస్తుంటాడు. హైదరాబాద్లోని అపార్ట్మెంట్లో ఉండే చిన్న బాల్కనీలో కుండీలు పెట్టి రకరకాల మొక్కలు పెంచేది కామేశ్వరి. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటే పూల మొక్కలు ఇచ్చేది. పిల్లల పుట్టినరోజులు వస్తే రిటర్న్ గిఫ్ట్గా మొక్కలు ఇవ్వటం కామేశ్వరి ప్రత్యేకత. ఎక్కడికైనా ఊరు ప్రయాణమైతే ఆవు పేడ ముద్దల్లో విత్తనాలు పెట్టి రోడ్డు పక్కకు విసిరేసేది. వానాకాలం వస్తే అవే మొలుస్తాయి అంటూ మనవలకు మనవరాళ్లకు చెప్తూ ఉండేది. అలా ఉత్సాహంగా చైతన్యవంతంగా ఉండే కామేశ్వరి వయసు పెరిగి శరీరం సహకరించక తన గదికి మాత్రమే పరిమితమయ్యింది. ఉదయం ఎనిమిదింటికి పనిమనిషి శారద వచ్చి కామేశ్వరిని సాయంత్రం దాకా చూసుకుంటుంది. సాయంత్రం రెండో పనిమనిషి రమణమ్మ వచ్చి తెల్లవార్లు కామేశ్వరికి తోడు పడుకుంటుంది. తల్లి దేనికి ఆరాట పడుతుందో రఘురాంకు తెలుసు. చెట్ల దగ్గరికి తీసుకెళ్ళాలి. కందుకూరు దూరపు ప్రయాణం. పోయిన సంవత్సరం వ్యాన్లో కందుకూరు తీసుకెళ్లాడు. ఒక పది రోజులు అక్కడ ఉన్నారు. కానీ ఊరు మారటం, ఎండలో దూరపు ప్రయాణం అవటంతో అలసట తట్టుకోలేక నీరసంతో డీహైడ్రేషన్కు గురైంది కామేశ్వరి. పది రోజులు హాస్పిటల్లో ఉంచాల్సి వచ్చింది. ముడతలు పడిన కామేశ్వరి చేతి నరానికి సెలైన్ బాటిల్ పెట్టడానికి నరం అందేది కాదు.
నరాలు గుచ్చి గుచ్చి చంపుతార్రా ఈ డాక్టర్లు, ఈ ఆసుపత్రి వైద్యం వద్దురా, ఆయుర్వేదం గుళికలు వేసుకుంటా అనేది కామేశ్వరి బాధతో. తల్లి బాధపడుతుంటే రఘురాంకి కళ్ళల్లో నీళ్లు తిరిగేవి. తండ్రి ఆసుపత్రి చూడకుండా ఇంట్లోనే అనాయాసంగా మరణించాడు. తల్లికి మళ్ళీ ఏమన్నా అయితే ఆ ఆసుపత్రిలో ఇంజక్షన్ల, టెస్టుల హింస ఆవిడ తట్టుకోలేదు. ఇప్పుడు దూర ప్రయాణం పెట్టుకోవటం తల్లికి అంత క్షేమం కాదు. అయితే దగ్గరలో ఉన్న ఫారెస్ట్ రిసార్ట్కు తీసుకెళ్ళాలి అనుకున్నాడు రఘురాం. హైదరాబాద్కు దగ్గరలో ఉన్న ఫారెస్ట్ రిసార్ట్స్ గురించి గూగుల్లో చూసి మంచి రెప్యుటేషన్ ఉన్న రిసార్ట్ సెలెక్ట్ చేశాడు రఘురాం. శని ఆదివారాలు అక్కడ రూమ్స్ బుక్ చేశాడు. తల్లికి కావాల్సిన సామాన్లు, మందులు, వీల్ చైర్ అన్నీ పెట్టుకున్నారు. పక్కన పని మనిషి రమణమ్మ కూడా వచ్చింది. పొద్దున ఆరింటికి బయలుదేరి ఎనిమిదింటికల్లా రిసార్ట్ చేరుకున్నారు. అందరూ టిఫిన్లు చేసి కామేశ్వరితో పాటు చెట్ల మధ్య కూర్చున్నారు. చుట్టూ ప్రకృతి, పక్షి కూతలు, అక్కడక్కడా తిరుగుతున్న కుందేళ్లు, లేళ్లు, నెమళ్ళు, చెరువు దగ్గర కొంగలు, నీటికాకులు, చెట్ల మీద పక్షులు, పక్షిగూళ్ళు, ఆహ్లాదకరమైన వాతావరణం. కామేశ్వరి పరవశించి చూస్తోంది. రివ్వున వీస్తున్న గాలి. అతడి చెయ్యి పట్టుకొని చెట్ల మీద ఆడుకుంటున్న ఉడతల్ని చూపించింది కామేశ్వరి. ఏదో స్వర్గంలోకి వచ్చినట్లు మైమరిచి చూస్తోంది కామేశ్వరి. మధ్యాహ్నం తల్లిని రూంలో పడుకోబెట్టాడు రఘురాం. సాయంత్రం వీల్ చైర్లో తల్లిని కూర్చోబెట్టుకొని మెల్లగా తిప్పాడు. చెరువులో తెలుపు ఎరుపు తామరపూలు కనువిందు చేస్తున్నాయి. సాయంత్రం కోలాహలంగా పక్షులన్నీ అరుస్తూ గూళ్లను చేరుకుంటున్నాయి. ఆ ప్రకృతిని ఆస్వాదించి అందరూ సంబరంగా రూములు చేరుకొని భోజనాలు చేసి పడుకున్నారు. రెండో రోజు సాయంత్రం దాకా అక్కడే గడిపి రాత్రికి హైదరాబాద్ చేరుకున్నారు. కామేశ్వరికి కొత్త శక్తి వచ్చినట్లుంది. ఆమె కళ్ళు మెరుస్తున్నాయి, మొహం వెలిగిపోతూ ఉంది. రాత్రి తల్లి దగ్గరికి వచ్చాడు. కొడుకు చెయ్యి పట్టుకుంది కామేశ్వరి. ప్రాణమంతా చెట్ల మీదే ఉందిరా, ఎంత హాయిగా ఉందో, స్వచ్ఛమైన గాలి, వెలుతురు, గుండె నిండిపోయిందిరా. వీలైనప్పుడల్లా వెళ్ళొద్దామమ్మా, ఇంక పడుకో అంటూ నవ్వుతూ తల్లికి దుప్పటి కప్పాడు రఘురాం. తృప్తిగా కళ్ళు మూసుకుంది కామేశ్వరి. తెల్లవారి ఐదున్నరకు లేచి బ్రష్ చేసుకుని అలవాటుగా తల్లి గదిలోకి వచ్చాడు రఘురాం. కామేశ్వరి ఇంకా లేవలేదు, ప్రశాంతంగా పడుకొని ఉంది. రమణమ్మ బాత్రూంలో నీళ్లు పడుతూ ఉంది. తల్లి పక్కన కూర్చుని తదేకంగా చూశాడు. ఆమెలో ఏ కదలిక లేదు. చెయ్యి పట్టుకున్నాడు. చల్లగా బిగుసుకొని పోయింది. అమ్మా అమ్మా అంటూ ఆమెను కుదిపాడు. కామేశ్వరిలో చలనం లేదు. అతడికి అర్థమైంది, తల్లి లేదు. రోదిస్తూ తల్లిని చుట్టుకున్నాడు. రావాల్సిన వాళ్ళు వచ్చారు, జరగాల్సిన కార్యక్రమాలు జరుగుతున్నాయి. రఘురాంకు తల్లి మాట్లాడిన చివరి మాటలే చెవుల్లో ప్రతిధ్వనిస్తున్నాయి.
ప్రాణమంతా చెట్ల మీదే ఉందిరా. అతడికి బెంగగా ఉంది. తల్లి లేని ఇల్లు. నెల లోపల మా ఇంటికి వచ్చి నిద్ర చేసి వెళ్ళాలిరా, ఎప్పుడొస్తున్నావు అన్నాడు చిన్న మేనమామ నరసింహారావు రఘురాంకు ఫోన్ చేసి. నరసింహారావు ఉండేది వెలిగండ్లలో. అతడు వ్యవసాయదారుడు. అతడు రఘురాం కంటే పదేళ్లు పెద్ద. తీరిక చేసుకుని వెలిగండ్ల వచ్చాడు రఘురాం. కుశల ప్రశ్నలు అయ్యాయి. ఎలా ఉంది ఇక్కడ వ్యవసాయం మామయ్య? నరసింహారావుని అడిగాడు రఘురాం. ఏముందిరా, కూలీ రేట్లు పెరిగాయి, వ్యవసాయం చాలా ఖరీదయింది. ఇక్కడికి దగ్గరలో ఉన్న మర్రగుంట దాకా సోమశిల ప్రాజెక్టు నీళ్లు వస్తున్నాయి కాబట్టి కొద్దిగా వరి పండుతుంది. మిగిలిన ఊళ్ళలో వరి పండటం కష్టం, నీళ్లు చాలటం లేదు. రైతులు కూరగాయలు పళ్ళు పండిస్తున్నారు. అసలు భూగర్భంలో నీళ్లు తగ్గిపోతున్నాయి. మనల్ని మనమే నాశనం చేసుకుంటున్నాము. అడవులు కొట్టేయటము, భూమినంతా తవ్విపోస్తూ వ్యవసాయ భూములుగా మార్చేస్తూ ఉండటం, పట్టణాలు పెరగటం, దీనివల్ల ఉపయోగం ఉంది. ప్రకృతి మాతను రక్షించకపోతే ప్రళయం తప్పదు. తెలుసుకోలేకపోతున్నాం అంతే, భారంగా చెప్పాడు నరసింహారావు. ఇక్కడ ఎకరా ధర ఎంతుంది మావయ్య? ఎకరా ఐదారు లక్షల్లో ఉంది. మావయ్య, పొలం కొని చెట్లు పెంచుకోవాలని అనుకుంటున్నాను. వచ్చే సంవత్సరం రిటైర్ అవుతాను. హైదరాబాద్లో రెండిళ్ళున్నాయి. ఆ అద్దె చాలు బ్రతకడానికి. పిల్లలకు అవిస్తాను. నాకొచ్చే డబ్బులతో చెట్లు పెంచుకొని ప్రశాంతంగా శేష జీవితం గడుపుదామని. చాలా సంతోషంగా ఉందిరా. మీ అమ్మలాగే నీకు కూడా చెట్లంటే ఇష్టం అన్నమాట. అయితే రేటు కనుక్కొని చెప్తాను. సుమారు ఎన్ని ఎకరాలు కొనగలవో చెప్పు. అసలు నువ్వు ఇక్కడికి వస్తా అంటం చాలా సంతోషంగా ఉందిరా. నరసింహారావు హృదయం ఉప్పొంగిపోయింది. సెంట్రల్ గవర్నమెంట్లో పెద్ద ఉద్యోగం చేస్తున్న రఘురాం హృదయం ఎంతటి మెత్తటిది. అక్క ఎంత అదృష్టవంతురాలు అనుకున్నాడు మనసులో. హైదరాబాద్ తిరిగి వచ్చాడు రఘురాం. గౌరితో పిల్లలతో చేయాల్సిన పని చెప్పాడు. కుటుంబ సభ్యుల నుండి అభ్యంతరం లేదు. గౌరి పుట్టింటి వాళ్ళు లింగసముద్రంలో ఉంటారు. అందుకని అక్కడే బంధువుల దగ్గర సెటిల్ అయితే బాగుంటుందని గౌరీ ఆలోచన. పిల్లలా దూరంగా ఉంటారు, బంధువులు కాస్త పలుకుతోడుగా ఉంటారని గౌరీ సంతోషంగా ఒప్పుకుంది. రఘురాం డబ్బుల లెక్కలు చూసుకున్నాడు. ఇన్నేళ్లు ఉద్యోగం చేసినందుకు దాదాపు కోటి దాకా వస్తాయి. కొడుకు కశ్యప్ తన డబ్బులు కూడా ఒక కోటి పంపిస్తా అన్నాడు. ఈ లోపల అటవీ శాఖాధికారులను సంప్రదించాడు. చెట్లు పెంచే విషయంలో ప్రతి శని ఆదివారాలు వెళ్ళి ట్రైనింగ్ తీసుకున్నాడు. రిటైర్మెంట్ కోసం ఎదురు చూస్తున్నాడు రఘురాం. తల్లి ఏడేడి అయ్యింది. రిటైర్ అయ్యాడు రఘురాం. వెలిగండ్లలో ముప్పై ఎకరాలు కొన్నాడు.
జమ్మి, మద్ది, రావి, మర్రి, వేప, చింత, కానుగ, మారేడు, ఉసిరి లాంటి పెద్ద పెద్ద చెట్లు వేశాడు. అవేగాక చుట్టూ ఫెన్సింగ్ లాగా వెదురు చెట్లు పెంచాడు. పూల మొక్కలు, రకరకాల తీగలు, ఇలా ఎన్నో చెట్లు వేశాడు. కొంతమేర ఔషధ మొక్కలు పెంచాడు. అక్కడే ఇల్లు కట్టుకున్నాడు. ఆ ఊరిలో వాళ్లకు ఉచితంగా మూలికా వైద్యం చేస్తున్నాడు. నాలుగేళ్లు గడిచాయి. ఆ రోజు కామేశ్వరి తద్దినం. బంధువులందరూ వచ్చారు. భోజనాలు చేసేటప్పటికీ ఆలస్యమయ్యింది. సాయంత్రం బంధువులకు వీడ్కోలు పలికి తోటలోకి వచ్చాడు రఘురాం. జమ్మి చెట్టు క్రింద కూర్చున్నాడు. అలసట వలన కొంచెం మాగన్నుగా నిద్రపట్టింది. అతడికి స్వప్నంలో తల్లి కనిపించింది. దేవతలా వెలుగుతూ ఉంది. ప్రేమగా అతడి తల నిమురుతూ ఉన్నట్లు. అమ్మా, అమ్మా అంటూ అస్పష్టంగా కలవరిస్తున్నాడు అతడు. తల్లి అతడిని దగ్గరగా తీసుకున్నట్లుగా అనిపించింది. చటుక్కున మెలకువ వచ్చింది. చెట్టుపైకి చూశాడు. తల్లి రూపం ఆకుల మధ్యలో, ఆకు ఆకులో, సూర్యకిరణాల మధ్య. అలాగే చూస్తున్నాడు రఘురాం. అమ్మ కనిపించింది. చెట్లలోనే ఉంది. చిన్న పిల్లాడిలా చెట్టు మొదల్ని గట్టిగా పట్టుకున్నాడు. అమ్మ ఇక్కడే ఉంది. తన చుట్టూ ప్రకృతిలో నిండిపోయి అమ్మ నవ్వుతూ కనిపించింది. చెట్టును పసిబిడ్డలా కౌగిలించుకున్నాడు. ఇక్కడే ఉన్నాను నాన్న అన్నట్టు గాలి అతడి తల్లిలాగా మృదువుగా అతడి శరీరాన్ని తడుముతోంది. ప్రకృతికి తల్లికి భేదం లేదు, రెండూ ఒకటే. ప్రేమించిన వాళ్లకు మాత్రమే ఆ విలువ తెలుస్తుంది.
Kathamanjari ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు శ్రావ్య సంచిక. జన్మదిన సంచిక రెండు వేల ఇరవై నాలుగు పల్లెకు పోదాం కథల పోటీలో ప్రోత్సాహక బహుమతి పొందిన కథ తల్లి చిరునామా. కలం గాయత్రి, గళం సరస్వతి కరవది.